యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వాక్యమును చదువుకుందాం. నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. గట్టిగా చెప్తామా అందరం కలిసి? యేసయ్య ఏమంటున్నాడు? నాయందు నిలిచి ఉండండి, మీ యందు నేను నిలిచియుందును. దేవునికి స్తోత్రం. దేవుడితో మనం ఉంటే ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు. దేవుడితో మనముంటే దేవుని కార్యాలు మనం చూడగలుగుతాం. యేసయ్యతో ఉన్న ప్రజలు అద్భుతాలు చూస్తారు, స్వస్థతను పొందుకుంటారు, విడుదల చూస్తారు. యేసయ్యతో ఉన్న ప్రజలకు ఎటువంటి అద్భుతాలు చేస్తాడో మీకు చెప్తాను నేను. నిలిచి ఉండేవారు ఫలిస్తారు. గట్టిగా చెప్పండి. నిలిచి ఉండేవారు ఆరోగ్యాన్ని పొందుకుంటారు. నిలిచి ఉండేవారు అద్భుతాలు చూస్తారు. దేవుడితో ఎవరైతే ఉంటున్నారో, దేవుడితో ఎవరైతే కలిసి ప్రయాణం చేస్తున్నారో, దేవునితో కలిసి ఎవరైతే నడుస్తున్నారో, యేసయ్యతో కలిసే కుటుంబాలు, యేసయ్యతో నడుస్తున్న సంఘం, యేసయ్యతో నడుస్తున్న విశ్వాసులు, వారి కుటుంబంలో దేవుడు అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తున్నాడు. ఒకసారి మనం ఆ మాట చూద్దాం. మత్తయి సువార్త, యేసయ్యతో సంఘము గడపాలి, యేసయ్యతో నడవాలి, యేసయ్యతో నిలిచి ఉండాలి. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా చెబుదాం అందరు కలిసి. ప్రైజ్ the lord, హల్లెలూయా. మత్తయి సువార్త 14వ అధ్యాయము, మత్తయి సువార్త 14వ అధ్యాయము 13వ వాక్యము నుంచి చదువుకుందాం చిన్నగా. యేసయ్య ఆ సంగతి విని దోణి ఎక్కి అక్కడి నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. గట్టిగా చెప్పండి. యేసయ్య ఏకాంతమైన స్థలానికి వెళ్ళాడు. ఏకాంత స్థలములో చక్కటి ప్రార్థన చేసుకోవచ్చు మనం. ఏకాంత ప్రార్థనలో దేవుని దర్శనాన్ని మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఏకాంతముగా వెళ్ళెను.
జన సమూహములు యేసయ్య గురించి విని పట్టణముల నుండి కాలి నడకన ఆయన వెంట వెళ్ళిరి. గట్టిగా హల్లెలూయా చెప్పండి అందరు కలిసి. అంటే యేసయ్యతో ఉంటే అద్భుతాలు జరుగుతాయి. యేసయ్యతో ఉంటే ఫలింపు చూస్తాం. యేసయ్యతో ఉంటే ఆశీర్వాదం చూస్తాం. యేసయ్యతో ఉంటే ఆరోగ్యాన్ని చూస్తాం. యేసయ్యలో మనముంటే యేసయ్యలో ఉన్న జీవము, యేసయ్యలో ఉన్న శక్తి, యేసయ్యలో ఉన్న బలము, యేసయ్యలో ఉన్న మహిమ, యేసయ్యలో ఉన్న తీసుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ద్రాక్షావల్లిని నేను అంటే యేసయ్యలో తీగలుగా ఉన్నటువంటి మనము, సంఘముగా ఉన్నటువంటి మనము యేసయ్యలో గనక నిలిచి ఉంటే మనం ఫలిస్తాం. దేవునికి స్తోత్రం. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉంటానో వారు బహుగా ఫలిస్తారు. గట్టిగా చెప్పండి. Praise the lord, హల్లెలూయా. యేసయ్యలో ఉన్న శక్తి మన మీదకి వస్తుంది. గట్టిగా చెప్పండి. యేసయ్యలో ఉన్న అభిషేకం మన మీదకి వస్తుంది. ఆయన మహిమ మన మీదకి వస్తుంది. ఆయన బలము మన మీదకి వస్తుంది. మీరు నాలో నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలించరు అన్నాడు ఆయన. సంఘము దేవునిలో నిలిచి ఉండాలి. దేవుని సంఘములో, సంఘము దేవునితో గడిపే సంఘముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. చదువు నా మాట ఒకసారి. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వారు బహుగా ఫలిస్తారు. తర్వాత ఏమన్నాడు? నాకు వేరుగా ఉంటే మీరు ఏమీ చేయలేరు. యేసయ్యలో ఉంటేనే మనకు అద్భుతాలు జరుగుతాయి. గట్టిగా చెప్పండి. యేసయ్యలో ఉంటే స్వస్థత, చెప్పండి గట్టిగా. యేసయ్యలో ఉంటే విడుదల, యేసయ్యలో ఉంటే సమాధానము, యేసయ్యలో ఉంటే శాంతి, యేసయ్యలో ఉంటేనే బలాన్ని పొందగలుగుతాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మనము దేవునిలో నిలిచి ఉండాలి. మీరు బహుగా ఫలించాలంటే యేసయ్యలో ఉండాలి. అంటే యేసయ్యతో మనము గడపాలి. దేవునితో గడపటం అంటే త్యాగం చేసే బిడ్డలుగా మనం ఉండాలి. నిద్రను మానుకోవాలి. నిద్రను మానుకోవాలి, భోజనం మానివేయాలి. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు వారు ధన్యులాట. దేవుని వాక్యము కొరకు మీకు ఆకలి ఉండాల. దేని కొరకు ఉండాలా?
మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. గట్టిగా చెప్పండి. మీకు దేని కొరకు ఉండాలి ఆకలి? దేని నిమిత్తమై ఆకలి ఉండాలా? యేసయ్య వాక్యం వినాలని, యేసయ్య సన్నిధికి వెళ్ళాలని, యేసయ్యను ఆరాధించాలని, యేసయ్యకు ప్రార్థించాలని, యేసయ్య సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించుకోవాలని, యేసయ్యతో నేను నడవాలని, యేసయ్యలో అభివృద్ధి పొందాలని, యేసయ్య అద్భుతాలు చూడాలని ఆ దాహము, ఆ ఆకలి నీకు ఉండాలి, ఆ దప్పిక నీకు ఉండాలి. ఆకలి దప్పులు దేని కొరకు ఉండాలంటే మనం భోజనం చేయడానికి, పడుకోవటానికి కాదు. నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని పొందుకోవటానికి మనము దేవుని కొరకు ఆకలి దప్పులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. మనము నీతిగా జీవించాలని. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకుతాడు. అబ్రహాము నీతిమంతుడని సాక్ష్యం పొందాడు. నీతిమంతుడు, దేవునికి విధేయత చూపించినవాడు, దేవునికి లోబడిన వ్యక్తి. నీతి అనగా మనము దేవునిని విశ్వాసం ఉంచినప్పుడు, ప్రభువు నమ్మినప్పుడు అది నీతిగా ఎంచబడుతుంది. అబ్రహాము దేవుని నమ్మాడు, నీతిగా ఎంచబడ్డది. అంటే యేసయ్య నీతిమంతుడు కనుక యేసయ్య మనలోకి వస్తే మనము కూడా నీతిమంతులమే. యేసయ్య మనలోకి వస్తే ఆ నీతిమంతుడైన దేవుడు, ఆ పరిశుద్ధమైన దేవుడు, ఆ బలమైన దేవుడు మనలోకి వచ్చినప్పుడు మనం ఏమవుతున్నాం? నీతిమంతులుగా మార్చబడుతున్నాం. గట్టిగా చెప్పండి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో ఏముంది? నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. నీతిమంతుడు ఒక్కడు కూడా లేడండి. ఏ ఒక్కరు నీతిమంతులు లేరు. ఆ నీతిమంతుడు మనలోకి వచ్చినప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వాక్యాన్ని మనం చదువుకుందాం. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. గట్టిగా చెప్పండి అందరు కలిసి. అబ్రహాము దేవుని నమ్మెను. నమ్మితే ఏమైంది? అది నీతిగా ఎంచబడ్డది. గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్దామా? సంతోషంగా ఉన్నవారు గట్టిగా హల్లెలూయా చెప్పండి. అబ్రహాము దేవుని నమ్మాడు, నీతిమంతుడిగా మార్చబడ్డాడు. మనము దేవునిలో ఉంటే ఫలిస్తాము, అభివృద్ధిలోకి వస్తాము, అద్భుతాలు చూస్తాము, విడుదల చూస్తాము, ఆశీర్వాదం చూస్తాము, దేవుని కార్యాలు మనం చూడగలుగుతాం. ఆ నీతిమంతుడైన దేవుడు మనలోకి రావాలంటే, మనము నీతిమంతులుగా మార్చబడాలంటే యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు ఆ విశ్వాసం ద్వారా మనం నీతిమంతులుగా మార్చబడుతున్నాం.
మనల్ని బట్టి కాదు, దేవుణ్ణి బట్టి. దేవునికి స్తోత్రం. చాలా స్పష్టంగా చెప్తున్నారు చూడండి 3వ వచనంలో, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతి. మరియమ్మ యేసయ్య పాదాల దగ్గర కూర్చొని యేసయ్య మాటలు వింటుంది. ఇప్పుడు యేసయ్య మాటలు వింటున్నటువంటి మరియమ్మకి ఏం దొరికిందంటే సమాధానం దొరికింది, నెమ్మది దొరికింది. యేసయ్య దగ్గర కూర్చోకుండా వంటగదిలో ఉండి పని చేసుకుంటున్న ఆమెకి ఏం దొరికిందంటే తలనొప్పి, చికాకు దొరికింది. విస్తారమైన పనులు పెట్టుకుంటే ఏమొస్తుంది? చిరాకు వస్తుంది, చికాకు వస్తుంది. ఎవరు మీరు యేసయ్యలో ఉంటే మీరు ఫలిస్తారు. అందుకే మనం యేసయ్యతో గడిపే బిడ్డలముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి అక్కడ శిష్యులు పంచిపెట్టారు. అందువల్ల అక్కడ జనాభా లెక్కేసరికి ఈ 5 రొట్టెలు 2 చేపలు ఎంతమంది తిన్నారంటే 20,000 మంది తిన్నారు. గట్టిగా చెప్పండి. కాలి నడకన నడుచుకుంటూ వెళ్ళారు. మత్తయి సువార్త 14వ అధ్యాయము 13వ వచనంలో, జన సమూహము ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళిరి. ఆ మాట గుర్తుపెట్టుకోనండి, ఆయన వెంట వెళ్ళిరి. దేవునికి స్తోత్రం. యేసయ్య వెంట వెళ్ళిరి. దేవునికి స్తోత్రం. యేసయ్యతో ఉంటే అద్భుతాలు జరుగుతాయి. గట్టిగా చెప్దాం. యేసయ్యతో ఉంటే మన జీవితాలు మార్చబడతాయి. యేసయ్యతో ఉంటే మన పాపాలు క్షమించబడతాయి. యేసయ్యతో ఉంటే మన శాపాలు తొలగించబడతాయి. యేసయ్యతో ఉంటే మన జీవితంలో సమాధానము, యేసయ్యతో ఉంటే విడుదల, యేసయ్యతో ఉంటే రక్షణ, యేసయ్యతో ఉంటే అద్భుతాలు జరుగుతాయి. Praise the Lord.